హాయ్ అండి, నమస్తే. నేను మీ Kala. Welcome back to Kalatadi kitchen. దేవి నవరాత్రుల్లో అమ్మవారికి 4వ రోజున, 5వ రోజున నైవేద్యాలుగా పెట్టి allam garelu, daddojanam ఈ నైవేద్యాలని ఈ వీడియోలో చూపించడం జరుగుతుందండి. ముందుగా మనం అల్లం గారెలకి అల్లాన్ని చెక్కు తీసేసుకుని మిక్సీ వేసి ఉంచుకోండి. తర్వాత మినప్పప్పుని 4 గంటల ముందుగానే శుభ్రంగా కడిగేసి నానబెట్టి ఉంచుకోండి. పప్పు బాగా నానిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా పిండి ఉండాలి. నీళ్ళు ఎక్కువగా పోయకండి, మనకి గారెలు జారుగా అయిపోతాయి అన్నమాట, వేయటానికి రాదు. నేను చూపిస్తున్నటువంటి విధానంలో పిండి ఉండాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. తర్వాత మన వాటర్లో పిండిని ఇట్లా వేసినా కూడా నీళ్ళల్లో తేలాలన్నమాట. అలా ఉంటే అప్పుడు గారెలు గుల్లగా బోలుగా చక్కగా వస్తాయి. ఆ పిండిలో ఇందాక మనం మిక్సీ వేసిన అల్లం కూడా వేసి కలిపేయండి. తర్వాత ఆయిల్ని బాగా ఫ్రీ హీట్ చేయండి. నూనె బాగా కాగిన తర్వాత మనము పాల ప్యాకెట్ల కవర్ల మీద కానీ అరిటాకు మీద కానీ అట్లాగా వేసుకొని పిండిని గారెలు ఇలా వేసేసుకోవాలి. అమ్మవారికి నైవేద్యంగా పెట్టినప్పుడు గారెలకి హోల్ చేయరండి, మనం తినేటప్పుడు అయితే వేసుకోవచ్చు అట్లాగా. ఇప్పుడు నేను చూపిస్తున్న విధానంలోని అమ్మవారికి అల్లం గారెలు రెడీ చేసేసుకోండి. ఆ పిండిలోనే నేను మిరియాల పౌడర్ కూడా వేసాను. ఈ విధంగా అమ్మవారికి అల్లం గారెలు రెడీ అయిపోయినాయి. ఐదో రోజున daddojanam అమ్మవారికి ఏ విధంగా చేయాలి అనేది కూడా చూసేద్దాము. ఈజీ ప్రాసెస్లో సింపుల్గా అయిపోతుంది చూడండి. ముందుగా మనం కుక్కర్లో ఒక గ్లాస్ బియ్యం పెట్టుకుని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. అన్నం ఉడికిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని బాగా మెత్తగా స్మాష్ చేసేసుకోండి. తర్వాత మిరియాలు ఇలాగ పౌడర్ చేసి ఉంచుకోండి. తర్వాత కర్డ్ కూడా రెడీగా పెట్టించుకోండి. మనము తాలింపుకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వేరుశనగపప్పు, పచ్చిశనగపప్పు, జీడిపప్పు ఈ విధంగా రెడీగా పెట్టుకుని ఉంచుకోండి. వేరుశనగపప్పు, జీడిపప్పు అనేది ఆప్షనల్, మీ ఇష్టం. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, వేరుశనగపప్పు ఇవన్నీ వేసేసి బాగా వేయించండి. ఆ తర్వాత కరివేపాకు కూడా వేసి వేయించుకోండి. ఇంగువ కూడా వేయండి, బాగుంటుంది. ఈ విధంగా కరివేపాకు బాగా వేసేసిన తర్వాత మనం మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంది తాలింపు కూడా. ఈ విధంగా వేయించుకోండి. జీడిపప్పుని నేను ముందుగానే వేయించేసి పక్కన ఉంచుకున్నాను అనమాట. తర్వాత ఆ రైస్లో మనము ఈ తాలింపు వేసి కలిపేసుకుంటాము. కలుపుకొని ఈ విధంగా ఒక గిన్నెకి తీసి ఉంచుకోండి. తర్వాత మిరియాల పౌడర్ని పైన చల్లేస్తే మనకి అమ్మవారికి 5వ రోజు daddojanam నైవేద్యం రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే మీకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ నవరాత్రుల్లో ప్రసాదాల వీడియోలు నేను డైలీ పెడుతుంటాను. Thanks for watching.